సరస్వతి పవర్ కంపెనీలో షేర్ల వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. గతేడాది జగన్ వేసిన పిటిషన్పై ఆన్లైన్లో కౌంటర్ వేశారు కౌంటర్ చేశారు తల్లి vijayamma, చెల్లెలు షర్మిల. నేరుగా కౌంటర్ దాఖలు చేసేందుకు కొంత సమయం కావాలని vijayamma కోరడంతో ట్రైబ్యునల్ తదుపరి విచారణ మార్చి ఆరుకు వాయిదా వేసింది. ఇంతకీ vijayamma, sharmila ప్రస్తుతం కౌంటర్లో ప్రస్తావించిన అంశాలను పరిశీలిద్దాం. అసలు పిటిషన్ వివరాల్లోకి ఓసారి వెళ్దాం. సరస్వతి సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ కంపెనీలో తనకు తన భార్య భారతి పేరు మీద యాభై ఒకటి పాయింట్ సున్నా ఒకటి శాతం వాటా ఉందని పిటిషన్ వేశారు జగన్. భవిష్యత్తులో షర్మిలకు షేర్లను బదిలీ చేసేలా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటిన ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. తనకు తెలియకుండా సంతకాలు లేకుండా షేర్ల బదిలీ చేసుకున్నారని అందులో పేర్కొన్నారు. ఇది ముమ్మాటికి కంపెనీ చట్టానికి విరుద్ధమన్నది జగన్ ప్రస్తావన. షేర్ల బదిలీని రద్దు చేసి తమ పేరిట ఉన్న యాభై ఒక్క శాతం షేర్లు కొనసాగేలా ఆదేశాలు ఇవ్వాలని పేర్కొన్నారు. జగన్ వేసిన పిటిషన్పై ఆన్లైన్లో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు తల్లి vijayamma, చెల్లి షర్మిల. ఈ క్రమంలో కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ భారతి ప్రస్తావించిన అంశాలు ముమ్మాటికి నిరాధారమన్నారు. ఇలాంటివి న్యాయ సమీక్ష ముందు నిలబడవన్నారు. కంపెనీ వాటాలను చట్టబర చట్టబద్ధంగా గిఫ్ట్గా ఇస్తూ చేసుకున్న ఒప్పందంలో జాతీయ కంపెనీల ట్రైబ్యునల్ జోక్యం తగదన్నారు. కుటుంబ వివాదాలు ట్రైబ్యునల్ పరిధిలోకి రావన్నారు. తనకు తెలియకుండా సరస్వతి పవర్ షేర్లను తన తల్లి, చెల్లి బదిలీ చేశారన్న వాదనను తప్పుపట్టారు. కేవలం రాజకీయ కారణాలతోనే జగన్ ఎన్సీఎల్టీలో తప్పుడు పిటిషన్ వేశారని తెలియజేశారు vijayamma, sharmila. షేర్ల బదలాయింపు అంతా చట్టప్రకారమే జరిగిందన్నారు. ట్రైబ్యునల్ను పక్కదారి పట్టేలా పిటిషన్ దాఖలు చేశారని గుర్తు చేశారు. తాము పొందుపరిచిన సాక్ష్యాలను పరిశీలించిన తర్వాత తగిన ఆదేశాలు జారీ చేయాలని కౌంటర్ పిటిషన్లో ప్రస్తావించారు. ఇదిలా ఉండగా జగన్ చేసిన పిటిషన్పై సోమవారం ట్రైబ్యునల్లో విచారణ జరిగింది. జగన్ తరపు న్యాయవాది వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి వర్చువల్గా హాజరయ్యారు. కౌంటర్లు దాఖలు చేయాలని గతేడాది సెప్టెంబర్లో నోటీసులు జారీ చేసినప్పటికీ ఇద్దరు మాత్రమే దాఖలు చేశారని ప్రస్తావించారు. అందరూ అందరూ కౌంటర్ దాఖలు చేస్తే తాము రిజాయిండర్ దాఖలు చేస్తామన్నారు. vijayamma, sharmila తరపున అడ్వకేట్ విశ్వరాజ్ తన వాదనలు వినిపించారు. ఆన్లైన్లో తాము కౌంటర్లు దాఖలు చేశామని, ఒకటి లేదా రెండు రోజుల్లో నేరుగా ధర్మాసనానికి సమర్పిస్తామన్నారు. ఇరుపక్షాల వాదనలను విన్న ట్రైబ్యునల్ తదుపరి విచారణను మార్చి ఆరుకు వాయిదా వేసింది. మొత్తానికి vijayamma, sharmila counter దాఖలు చేయడంతో ఓ పనైపోయింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటో తేదీన కుటుంబం మధ్య జరిగిన మెమొరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ ఎంఓయూ మేరకు సరస్వతి పవర్ షేర్ల బదలాయింపు జరిగిందన్నారు vijayamma. కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ఎంఓయూలో ఎన్సీఎల్టీ జోక్యం చేసుకోగల చేసుకోజాలదన్నారు. షేర్ల బదలాయింపు అంతా చట్ట ప్రకారమే జరిగిందని స్పష్టం చేశారు. ఎన్సీఎల్టీని తప్పుదారి పట్టించేలా జగన్ రాజకీయ ప్రేరిత వ్యాజ్యం చేశారని తల్లి కుమార్తెలు పేర్కొన్నారు. వాటాల బదలాయింపుపై ఆయన చేస్తున్న క్లెయిమ్ అంతా తప్పేనన్నారు. ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టించేలా పిటిషన్ దాఖలు చేశారన్నారు. చట్టబద్ధంగా జరిగిన ఎంఓయూపై వాస్తవాలు వివరిస్తూ తాము పొందుపరిచిన సాక్ష్యాధారాలను పరిశీలించి ఆదేశాలు జారీ చేయాలని ఎన్సీఎల్టీని vijayamma, షర్మిల కోరారు. ఇక జగన్ పిటిషన్పై ఎన్సీఎల్టీ సోమవారం విచారణ జరిపింది. జగన్ తరపు సీనియర్ న్యాయవాది, వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి వర్చువల్గా హాజరై వాదనలు వినిపించారు. కౌంటర్లు దాఖలు చేయాలని తల్లి vijayamma, తల్లి విజయలక్ష్మి, సోదరి షర్మిల సహా ప్రతివాదులకు గతేడాది సెప్టెంబర్లోనే నోటీసులు జారీ చేసినప్పటికీ ఇద్దరు మాత్రమే దాఖలు చేశారని పేర్కొన్నారు. అందరూ కౌంటర్లు సమర్పిస్తే తాము రిజాయిండర్ దాఖలు చేస్తామని తెలిపారు. విజయలక్ష్మి, షర్మిల తదితరుల తరపున న్యాయవాది విశ్వరాజ్ వాదనలు వినిపించారు. ఆన్లైన్లో తాము కౌంటర్లు దాఖలు చేశామని, ఒకటి రెండు రోజుల్లో భౌతికంగా సైతం ధర్మాసనానికి సమర్పిస్తామన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ట్రైబ్యునల్ తదుపరి విచారణను మార్చి ఆరుకు వాయిదా వేసింది.